Rajanna Sircilla జిల్లా ముస్తాబాద్ మండలంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయాలని ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలో విద్యార్థులతో కలిసి పోస్ట్ కార్డు ఉద్యమాన్ని ప్రారంభించిన విద్యాభిమాని సామాజిక కార్యకర్త చింతోజీ బాలయ్య. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండలంలో డిగ్రీ కళాశాల లేక విద్యార్థులు దూర ప్రాంతాలకు వెళ్లవలసి వస్తుందని, నిరుపేద విద్యార్థులు దూర ప్రాంతాలకు వెళ్లలేక చదువును మధ్యలో ఆపేయడం జరుగుతుందని, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ విద్యా సంవత్సరంలో డిగ్రీ కళాశాలను ప్రారంభించాలని, లేని పక్షంలో గ్రామ గ్రామాన తిరుగుతూ విద్యార్థులను, విద్యాభిమానులను రాజకీయ నాయకుల సహకారంతో ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ కళాశాల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
చెప్పరా. ఇక్కడ మన చంద్రశేఖర్ హాస్పిటల్ ముందు మీ సేవ చేస్తుంది దాని జనరేటర్ హాస్పిటల్ ముందు మీ సేవ.
ముస్తాబాద్లో ముస్తాబాద్లో లేదు, ఇక్కడ ప్రారంభించలేదు. అదే ఆలోచనతోని, ఆ విద్యాభిమానంతో ఈ డిగ్రీ కళాశాల సాధించాలనే ఆలోచనతోని ప్రజలందరినీ కలుస్తూ, విద్యా విద్యార్థులను కలుస్తూ, విద్యా సంఘాలను కలుస్తూ అందరికీ ఈ విషయం చర్చించడం జరిగింది. ఈ కాలేజ్ సాధించాలంటే కథ అయింది. గతంలో ఇదే గౌట్ కాలేజీ గురించి ఒక సంవత్సరం పాటు అందులో హంగర్ స్ట్రైక్ చేయడం జరిగింది, టవర్ ఎక్కడం జరిగింది, ఎన్నో నిరసనలు చేసి బంధులు రస్తారోకో చేసి కాలేజ్ సాధించడం జరిగింది. అదే స్ఫూర్తితో ఈరోజు విద్యార్థులను, ప్రజలను, విద్యా సంఘాలను, సామాజిక కార్యకర్తలను, ప్రజా సంఘాల వారిని, విద్యాభిమానులను ఈ సందర్భంగా నేను కోరుతున్నది ఒక్కటే. మొన్నటి వరకు ఆదిశీనన్న ప్రభుత్వ చీఫ్ విప్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ రెండవది ఏంది అని అంటే మన కేకే మహేందర్ అన్న గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మళ్ళీ మొన్న గౌరవ మంత్రివర్యులకు పొన్నం ప్రభాకర్ అన్న గారికి వాట్సాప్ చేయడం జరిగింది. ఏంటిది ప్రధాన సమస్య అంటే ముస్తాబాద్లో ఈ అకాడమీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ప్రభుత్వ డిగ్రీ కళా డిగ్రీ కళాశాల మంజూరు చేయాలని, ఈ మంజూరు చేసి ఈ సంవత్సరం ఈ అకాడమీ ప్రారంభించాలనేది ప్రధాన డిమాండ్. సమస్య ఏంది, కొందరు ఏమంటున్నారంటే ఇక్కడ స్థలమే లేదు, ఏం చేస్తారు? మంజూరీ అయిందంటే నాలుగు వందల పది సర్వే నెంబర్ ఉందని గతంలో చూపించడం, కరపత్రాలు పంచడం జరిగింది. అఖిలపక్ష తరఫున ప్రభుత్వానికి విన్నవించడం జరిగింది, వాట్సాప్ చేయడం జరిగింది, మంత్రి గారి దృష్టికి గతంలో తీసుకెళ్లడం కూడా జరిగింది. అదే స్ఫూర్తికి ప్రస్తుతం ఇక్కడ ముస్తాబాద్ ప్రజల చిరకాల వాంఛ, విద్యార్థులు మొన్నటి టెన్త్ పేపర్ రాసిన వాళ్ళు ఐదు వందల ముప్పై ఐదు మంది, గౌట్ కాలేజ్ వాళ్ళు two three hundred two fifty దాకా ఉన్నారు, బయటకు వెళ్ళే వాళ్ళు టూ హండ్రెడ్, అంటే సుమారు ఒక వెయ్యి మంది విద్యార్థులు ఉన్నారు డిగ్రీ. అంటే అవైలబుల్ ఉన్నాయి ముస్తాబాద్లో. ఫిజిబుల్ రిపోర్ట్ అడిగిండ్రు గతంలో DO, అదే రిపోర్ట్ ప్రకారం ఇక్కడ అన్ని వసతులు ఉన్నాయి. ప్రభుత్వం ఇవ్వడమే ఆలస్యం. ఈ డిగ్రీ ఈ ఇంటర్ కళాశాలలో డిగ్రీ నడపచ్చు, ఈ ఇంటర్ను జడ్పీహెచ్ఎస్ స్కూల్లో ఇంటర్ నడపచ్చు, అక్కడ ఇంటర్కు టెన్త్కు అవైలబుల్ ఉన్నది. కావున ప్రభుత్వము సంబంధిత పొన్నం ప్రభాకర్ అన్నగారు, గౌరవ మంత్రి గారు, ప్రభుత్వ చీఫ్ విప్ ఆది శ్రీనన్న గారు, మా ప్రస్తుతం మండల నాయకుడు ఆది నాయకుడు కేకే మహేందర్ రెడ్డి గారు స్పందించి ప్రజల చిరకాల వాంఛ, ముస్తాబాద్ మండల చిరకాల వాంఛ నెరవేర్చాలని ఈ సందర్భంగా మీడియా ద్వారా ప్రజల పక్షాన, విద్యార్థుల పక్షాన, విద్యా విద్యాభిమానుల పక్షాన, సోషల్ వర్కర్ ప్రజా సంఘాల ద్వారా మీకు అందరినీ ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపు. ఈ సందర్భాన్ని నేను కోరుతున్నది ఒక్కటే, ఈ అకాడమీ తప్పనిసరి కళాశాల మంజూరు చేసి ప్రజల ప్రజల చిరకాల వాంఛ నెరవేర్చాలని నేను ఈ సందర్భంగా అది అందరికీ ధన్యవాదాలు, మీడియా ప్రతినిధులు కూడా ధన్యవాదాలు. పోస్ట్ కార్డు ఉద్యమం అంటే బుల్ల ప్రజల పక్షాన ప్రజల తరపున చేయిస్తాము, తర్వాత విద్యార్థులు చేస్తారు, ప్రజలు చేస్తారు, విద్యాభిమానులు చేస్తారు. ఈ సందర్భంగా మీడియా ద్వారా కోరుతున్నది ఏంటంటే ముస్తాబాద్ మండల ప్రజలకు, విద్యాభిమానులకు, విద్యార్థులకు, మేధావులకు, ప్రజలకు, ప్రజా సంఘాలకు మీ అందరూ తమ వంతు పాత్ర పోషించి ఈ పోస్ట్ కార్డు ఉద్యమాన్ని తీవ్రం చేసి ప్రభుత్వానికి స్పంద స్పందన ప్రభుత్వం స్పందించే విధంగా మనం ఒత్తిడి ఒత్తిడి పెంచాలని మీ అందరినీ సవినయంగా కోరుతూ కోరుతూ ఈ సందర్భం.
ప్రభుత్వ డిగ్రీ కళాశాల లేక చాలామంది విద్యార్థులు బాధపడుతున్నారు. అందువలన ప్రభుత్వ డిగ్రీ కళాశాల మంజూరు చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.
ముస్తాబాద్లో ప్రభుత్వ డిగ్రీ కళాశాల లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. దూర ప్రాంతాల నుండి రాలేక చదువులు కూడా మానేస్తున్నారు. మాకు ముస్తాబాద్లో డిగ్రీ కళాశాల ఖచ్చితంగా మంజూరు చేయగలరని కోరుతున్నాను.
నేను ముస్తాబాద్ జూనియర్ కళాశాలలో చదువుకుంటున్నాను, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్. ముస్తాబాద్ మండలంలో గత పన్నెండు సంవత్సరాల నుంచి డిగ్రీ కాలేజ్ లేకపోవడం చాలా బాధాకరంగా ఉంది. చదువుకుందామంటే ఎక్కడికో దూరం వెళ్ళాల్సి వస్తుంది. మాకు దగ్గర డిగ్రీ కాలేజ్ ఏర్పాటు చేయాలని కోరుతున్నాం.